హాయ్, హలో, నమస్తే అందరికీ శుభోదయము. ఈరోజు మనము డిఎస్సిలో భాగంగా SGT సిలబస్ గురించి, అదేవిధంగా టెట్లో భాగంగా తెలుగు సిలబస్ గురించి, అంటే ఇక్కడ ఎస్జిటిలో ఉన్నటువంటి తెలుగు సిలబస్, టెట్లో ఉన్నటువంటి తెలుగు సిలబస్లో ఉన్నటువంటి తేడాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుంటాం. మరి ఇక్కడ ఎస్జిటిలో తెలుగు సబ్జెక్టుకు సంబంధించి మొత్తం ఎన్ని మార్కులు అని అంటే 12 మార్కులు. టెట్కు సంబంధించి తెలుగు సబ్జెక్టు ఎన్ని మార్కులు అని అంటే 30 మార్కులు. అంటే మొత్తం మీద టెట్ అండ్ ఎస్జిటికి సంబంధించి 42 మార్కులు అయితే ఉన్నాయి. అందులో మెథడాలజీకి సంబంధించి 9 మార్కులు, కంటెంట్కు సంబంధించి 33 మార్కులు అయితే ఉన్నాయి. అంటే ముందు SGT notification వెలువడింది, తర్వాత టెట్ నోటిఫికేషన్ కూడా వెలువడింది. ఎవరైతే టెట్లో మార్క్స్ అయితే తక్కువ ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ టెట్ అనేటువంటిది రాస్తున్నారు. అంటే టెట్ను మరియు ఎస్జిటిని ఒకేసారి తెలుగు ప్రిపరేషన్ ఏ విధంగా చేయాలి అనేటువంటిదే తెలియజెప్పేదే ఈ వీడియో. ఒకసారిగా చూద్దాం. ఫస్ట్ SGT సిలబస్ అనేటువంటిది చూద్దాం. SGT సిలబస్ చూసినట్లయితే మొత్తము ఇక్కడ 12 మార్కులు SGT సిలబస్కు. SGT సిలబస్ 12 మార్కులలో మొత్తం 4 చాప్టర్లు ఉంటాయి. ఒకటి ప్రాచీన ఆధునిక కవులు, రచయితలు, విశేషాలు. 2 వివిధ సాహిత్య ప్రక్రియలు. 3 భాషా వివిధ రూపాలు. 4 పదజాలము, వ్యాకరణాంశాలు. ఇది SGT సిలబస్. మళ్ళీ ఒకసారి టెట్ సిలబస్ చూద్దాం. టెట్ పేపర్ 1కైనా పేపర్ 2కైనా ఒకటే సిలబస్ తెలుగుకు సంబంధించి. పఠనావగాహన, పద్యం అండ్ గద్యం, తెలంగాణ సాహిత్యం అండ్ సంస్కృతి, 3 పదజాలం, 4 భాషాంశాలు. అంటే ఇవి కొంచెం సిలబస్ చూస్తుంటే ఏదో డిఫరెంట్గానే అనిపిస్తుంది మనకు. కానీ మనం ఇప్పుడు ఇక్కడ రెండిట్లలో సేమ్ ఉన్నటువంటిది ఏంది అని చూసినట్లయితే, మరి ఇక్కడ తెలంగాణ కవులు రచయితలు అనేటువంటిది ఇక్కడ ఉన్నది. ఇక్కడ ప్రాచీన ఆధునిక కవులు రచయితలు విశేషాలు అనేటువంటిది ఇక్కడ ఉన్నది. మరి ఇక్కడ SGT వాళ్ళు తెలంగాణ పాఠ్యపుస్తకాలు ఏ తరగతి నుంచి ఏ తరగతి వరకు చదవాలి, టెట్టు ఏ తరగతి నుంచి ఏ తరగతి వరకు చదవాలి అని అంటే పేపర్ 1 ఎస్జిటికి సంబంధించి కాబట్టి తప్పనిసరిగా SGT వాళ్ళు 3వ తరగతి నుంచి 8వ తరగతి వరకు తప్పనిసరిగా చదవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది. 3 నుంచి 8వ తరగతి వరకు. మరి 10వ తరగతి వరకు స్టాండర్డ్ని బట్టి, అంటే 8వ తరగతిలో లింకప్ ఉన్నటువంటి అంశాలు ఏమైనా ఉంటే 9, 10వ తరగతులలో ఉంటే అవి కూడా చదవాల్సిన అవసరం ఉన్నది. మరి టెట్కు ఎంతవరకు చదవాలి? 3 నుంచి 8 వరకు చదివితే సరిపోతుంది. మరి అప్పుడప్పుడు పేపర్ 2కు సంబంధించి 9వ తరగతి 10వ తరగతిల నుంచి కూడా ప్రశ్నలు అనేటువంటి రావడానికి అవకాశం ఉన్నది. కాబట్టి రెండింటికి TET and SGTకి 3 నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి తెలంగాణ తెలుగు పాఠ్యపుస్తకాలను చదివితే సరిపోతుంది. ఓకే, మరి ఇక్కడ ఈ రెండింటి యొక్క సిలబస్లో చూసినట్లయితే ఇక్కడ పదజాలం అనేటువంటిది చూసిర్రా, అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, ఉత్పత్తి అర్థములు, ప్రకృతి వికృతులు, సామెతలు, జాతీయాలు, పొడుపు కథలు. ఈ పదజాలం అనేటువంటిది SGT సిలబస్లో కూడా ఉంది పదజాలం. ఈ పదజాలంలో కూడా అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, ఉత్పత్తి అర్థములు, ప్రకృతి వికృతులు, సామెతలు, జాతీయాలు, పొడుపు కథలు అనేటువంటివి ఉంటాయి. మరి ఇక్కడ ప్రాచీన ఆధునిక కవులు రచయితల విశేషాలు ఇక్కడ ఉన్నది, అదేవిధంగా ఇక్కడ కూడా ఉన్నది తెలంగాణ కవులు రచయితల విశేషాలు. నెక్స్ట్ ఇక్కడ రెండో చాప్టర్ చూసినట్లయితే వివిధ సాహిత్య ప్రక్రియలు. వివిధ సాహిత్య ప్రక్రియలు ఇక్కడ కూడా వివిధ సాహిత్య ప్రక్రియలు ఉన్నాయి. ప్రక్రియలు శతకాలు. ఈ శతకం అనేటువంటిది దీంట్లో కూడా వస్తుంది. కాబట్టి మొదటి చాప్టర్, రెండో చాప్టర్ is same టెట్కు అండ్ SGTకి తెలుగు సబ్జెక్ట్ సంబంధించి. ఓకే, శతకాలు అనేటువంటిది కళలు, కళాకారులు, వేడుకలు, క్రీడలు, పాటలు ఇవి ఎక్కడ వస్తాయి సార్ అని అంటే 3వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ఉన్నటువంటి వాటన్నిటిలో ఇవి సంస్కృతి అనేటువంటిది వస్తుంది. ఇక్కడ చూడండి, తెలంగాణ సాహిత్యం అండ్ సంస్కృతి అని అన్నాడు కాబట్టి సంస్కృతి అంటేనేమో 3 నుంచి 5వ తరగతి వరకు ఉన్నటువంటి తెలంగాణ తెలుగు పాఠ్య పుస్తకాల్లోనేమో సంస్కృతి ఉంది. 6 నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి తెలంగాణ తెలుగు పాఠ్య పుస్తకాల్లో ఏముందనంటే సాహిత్యం ఉంది. మరి ఆ సంస్కృతి అని అంటే ఏంది? కళలు, కళాకారులు, వేడుకలు, క్రీడలు, పాటలు. ఓకేనా, రైట్. అంటే ఇక్కడ ఈ కళలు, కళాకారులు, వేడుకలు, క్రీడలు, పాటలు అనేటువంటివి 3వ తరగతి నుంచి మనం 10వ తరగతి వరకు ఎట్లా చదువుతాం కాబట్టి దానిలో భాగంగా వచ్చేస్తాయి. కాబట్టి అదనంగా చదవాల్సిన అవసరం ఏమీ లేదు. ఓకేనా. నెక్స్ట్ పదజాలం సేమ్ ఉంది, ప్రక్రియలు సేమ్ ఉన్నది. నెక్స్ట్ ఇక్కడ భాషాంశాలు అనేటువంటి ఒకటి ఉన్నది. ఇక్కడ పదజాలం అండ్ వ్యాకరణాంశాలు అని ఇక్కడ పదం మార్చిండు. ఇక్కడేమో వ్యాకరణాంశాలు అన్నాడు, ఇక్కడేమో భాషాంశాలు అన్నాడు. మరి వ్యాకరణాంశాలు భాషాంశాలు రెండు ఒకటేనంటే ఒకటే. ఇక్కడ మరి వర్ణమాల చదవాల్సిందే, భాషా భాగాలు చదవాల్సిందే, విభక్తులు, కాలాలు, పురుషులు, కర్త, కర్మ, క్రియ, లింగాలు, సందులు, సమాసాలు. మరి ఇక్కడ ఈ వర్ణమాల, భాషా భాగాలు, విభక్తులు, కాలాలు, పురుషులు, కర్త, కర్మ, క్రియ, లింగాలు, సందులు, సమాసాలు. మరి ఛందస్సు అలంకారాలు లేదు, అదేవిధంగా వాక్యం కూడా లేదు. మరి ఇక్కడ టెట్లో భాగంగా ఛందస్సు అలంకారాలు చదవాలి, అదేవిధంగా వాక్యం కూడా ఎక్స్ట్రా చదవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది. అంటే ఇక్కడ ఇక్కడనేమో వ్యాకరణాంశాలు అన్నాడు, ఇక్కడ భాషాంశాలు అన్నాడు. ఎక్స్ట్రా చదవాల్సింది ఏంటంటే ఛందస్సు, అలంకారాలు, వాక్యం అనేటువంటిది ఎక్స్ట్రాగా చదవాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. ఓకేనా. నెక్స్ట్ ఇంకా చూసినట్లయితే ఇక్కడ పఠనావగాహన అనేటువంటిది ఎక్స్ట్రా ఉంది. పఠనావగాహన అని అంటే ఒక పద్యం ఇస్తాడు, ఆ పద్యం కింద 5 ప్రశ్నలు ఇస్తాడు. నెక్స్ట్ గద్యం ఒక పారాగ్రాఫ్ ఇస్తాడు, ఆ పారాగ్రాఫ్ కింద 5 ప్రశ్నలు అనేటువంటివి ఇవ్వడము జరుగుతుంది. మరి ఇక్కడ ఇవి 5 మార్కులు, ఇవి 5 మార్కులు, అంటే 10 మార్కులు. ఇక్కడ ఒక్కొక్క ప్రశ్నకు ఒక మార్క్ అయితే ఇక్కడ ఒక్కొక్క ప్రశ్నకు హాఫ్ మార్కు. ఇక్కడ ఎన్ని ప్రశ్నలు వస్తాయి? ఇక్కడ 24 ప్రశ్నలు వస్తాయి, ఇక్కడ 30 మార్కులు, 30 ప్రశ్నలు వస్తాయి. ఇక్కడ 30 ప్రశ్నలకేమో 30 మార్కులు, ఇక్కడ 24 ప్రశ్నలకేమో 12 మార్కులు. దాదాపుగా ప్రశ్నలు అనేటువంటివి 24 30 అంటే దరిదాపుల దగ్గరనే ఉన్నది కాబట్టి ప్రశ్నల సంఖ్య దాదాపుగా సేమ్, కానీ మార్కులే డిఫరెన్స్గా ఉంది. మరి ఇక్కడ SGT సిలబస్లో ఇంకా అదనమైనటువంటి టాపిక్ మూడో చాప్టరు భాషా వివిధ రూపాలు అనేటువంటిది కొంచెం అదనమైనటువంటి సబ్జెక్టు, తెలంగాణ పాఠ్యపుస్తకాలతో సంబంధం లేనటువంటి సబ్జెక్టు. మరి ఇందులో ఏమొస్తాయి? శాసన భాష, గ్రాంధిక భాష, వ్యవహారిక భాష, మాండలిక భాష, ప్రసార మాధ్యమాల భాష, ఆధునిక ప్రామాణిక భాష, తెలుగు భాష పరిరక్షణకు తీసుకోవాల్సినటువంటి చర్యలు, తెలుగు భాషాభివృద్ధి సంస్థలు. మరి తెలుగు భాషాభివృద్ధి సంస్థలు అని అంటున్నారు, ఏముంటాయని అంటే అందులో తెలుగు అకాడమీ ఉంటుంది, తెలుగు విశ్వవిద్యాలయం ఉంటుంది, ఆంధ్ర సారస్వత పరిషత్ ఉంటుంది, సాహిత్య అకాడమీ ఉంటుంది, అధికార భాషా సంఘం అనేటువంటిది ఉంటుంది. మరి తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తెలంగాణ సాహిత్య అకాడమీ, తెలంగాణ అధికార భాషా సంఘం, తెలంగాణ అధికార భాషా సంఘం మొట్టమొదటి చైర్మన్ ఎవరనంటే దేవులపల్లి ప్రభాకర్ రావు. తెలంగాణ సాహిత్య అకాడమీ మొట్టమొదటి అధ్యక్షులు ఎవరనంటే డాక్టర్ నందిని సిధారెడ్డి. తెలుగు విశ్వవిద్యాలయం, అదే పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం, దాని గురించి, తెలుగు అకాడమీ గురించి, తెలుగు అకాడమీ 1968 ఆగస్టు 6వ తారీఖున గ్విన్ కమిటీ సూచనల యొక్క మేరకు తెలుగు అకాడమీ అనేటువంటిది ఏర్పడింది. తెలుగు అకాడమీ యొక్క విధులేంది, తెలుగు అకాడమీ చేసేటువంటి కృషి ఏంటిది, ఏమేమి అవార్డులు ఇస్తున్నా అది గురించి తెలుసుకోవాలి. అదేవిధంగా శాసన భాష అని అన్నారు. శాసనాలు, తెలంగాణలో ఉన్నటువంటి శాసనాలు, తెలంగాణ తొలి పద్యశాసనము కురిక్యాల శాసనం. ఇది క్రీస్తుశకం 940 సంవత్సరంలో కరీంనగర్ జిల్లా గంగాధర మండలము కురిక్యాల అనేటువంటి గ్రామానికి వెలుపల ఉన్నటువంటి బొమ్మలగుట్ట మీద ఈ శాసనం వేయించడం జరిగింది. ఈ శాసనంలో ఉన్నటువంటి ఛందస్సు ఏంటంటే కందపద్యం. ఎన్ని కందపద్యాలు ఉన్నాయనంటే 3 కందపద్యాలు ఉన్నాయి. ఇది జైనమత ప్రభావాన్ని, జైనమతం యొక్క ప్రభావాన్ని ఈ శాసనం తెలియజేస్తున్నది. జినవల్లభుడు వేయించినాడు. తెలంగాణ తొలి గజ శాసనము కొరివి శాసనము, అదేవిధంగా మాటేడు శాసనము, గద్వాల శాసనము, విర్యాల కామసాని గూడూరు శాసనము, నన్నయ్యకు ముందే ఉత్తపద్యాలు వాడబడినటువంటి శాసనం. అదేవిధంగా గ్రాంధిక భాష ఉద్యమం గురించి, గ్రాంధిక భాష ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి జయంతి వెంకటరామయ్య పంతులు. వ్యవహారిక భాష ఉద్యమ పితామహుడు గిడుగు రామ్మూర్తి పంతులు. కంపోజిషన్ కమిటీ, మాండలిక పదాలు, తెలంగాణ మాండలిక పదాలు, మరి ఆంధ్ర మాండలిక పదాలు, పూర్వమండలం యొక్క మాండలిక పదాలు, ఆధునిక ప్రామాణిక భాష ఏంది కృష్ణా గోదావరి జిల్లాలకు సంబంధించి.
ప్రసార మాధ్యమాల భాష ఎట్లుంటుంది? ప్రసార మాధ్యమాలు అంటే ఏంది? రేడియో, టెలివిజన్, పత్రికలు ప్రసార మాధ్యమాలు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండేటువంటివి ప్రసార మాధ్యమాలు. కాబట్టి ఈ ప్రసార మాధ్యమాల గురించి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ ప్రసార మాధ్యమాల్లో ఉన్నటువంటి భాష గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అంటే ఇక్కడ సబ్జెక్టు గురించి ఒక్కొక్క టాపిక్ ఎట్లా చదవాలి, ఏ విధంగా చదవాలి అనేటువంటి ఇంకో వీడియోలో చెప్తాను. ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే TET మరియు SGT Telugu సిలబస్లలో ఉన్నటువంటి తేడాలు మాత్రమే ఇక్కడ మనము తెలుసుకుంటున్నాము. తేడాలు మాత్రమే. అంటే ఇక్కడ ఎస్జిటికి అదనంగా భాష వివిధ రూపాలు చదవాలి, టెట్కు అదనంగా ఛందస్సు, అలంకారాలు, వాక్యం. ఒకటే గుర్తుపెట్టుకోండి, 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి తెలంగాణ పాఠ్యపుస్తకాలు మొత్తం చదవాలి, తెలంగాణ తెలుగు పాఠ్యపుస్తకాలు చదవాలి. చదివిన తర్వాత అదనంగా భాష వివిధ రూపాలు అదొకటి. ఆల్రెడీ ఛందస్సు, అలంకారాలు, వాక్యం అనేటువంటిది ఇది తెలంగాణ పాఠ్యపుస్తకాల్లో భాగంగానే వస్తుంది కాబట్టి అవసరం లేదు. నెక్స్ట్ ఇంకొకటి పఠనావగాహన. టెట్లో అదనంగా చదవాల్సింది పఠనావగాహన, ఛందస్సు, అలంకారాలు, వాక్యం. ఇంకొకటి అర్ధ విపరిణామం అనేటువంటిది కూడా ఉంటుంది. అర్ధ విపరిణామం, అర్ధ విపరిణామం. ఓకే, ఈ అర్ధ విపరిణామం గురించి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది టెట్లో. ఎస్జిటిలో SGT యొక్క సిలబస్ అనేటువంటిది చాలా తక్కువగా ఉంది. భాష వివిధ రూపాలు తప్పిస్తే SGT syllabus అనేటువంటిది చాలా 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 తక్కువగా ఉన్నది. మొత్తం మీద తెలుగు సబ్జెక్టు ప్రిపేర్ అయితే 42 మార్కులు, 42 మార్కులు అండి. చూడండి, మరి 42 మార్కులకు దాదాపుగా 40 మార్కులు అయితే సంపాదించుకోవచ్చు. ఇంకొకటి సైకాలజీ ఇక్కడ 30 మార్కులు, ఇక్కడ పర్సువేటివ్ ఎడ్యుకేషన్ మళ్ళీ ఇక్కడ 10 మార్కులు. కొంచెం డిఫరెంట్ సబ్జెక్ట్, కానీ తెలుగు సబ్జెక్ట్ సేమ్ ఉంటుంది, అక్కడ ఇక్కడ సేమ్ ఉంది కాబట్టి ప్రిపరేషన్ అనేటువంటిది ఈ విధంగా మీరు కొనసాగిస్తే టెట్లో అధిక మార్కులతో పాటు ఎస్జిటిలో కూడా అధిక మార్కులు సంపాదించి ఉద్యోగం సంపాదించడానికి సులువు అవుతుంది. కాబట్టి మిత్రులారా, ఈ యొక్క తేడాలను మీరు గమనించి SGT మరియు TET ప్రిపరేషన్ని సమాంతరంగా కొనసాగిస్తే టెట్లో అధిక మార్కులు సంపాదించవచ్చు, అదేవిధంగా ఎస్జిటిలో ఉద్యోగం సంపాదించడానికి అవకాశం ఉంటుంది. నేను చెప్పినటువంటి విషయాలను మీరు గమనించి ప్రిపరేషన్ను కొనసాగించండి. ఓకేనా? ఈ ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ఛానల్ని చూసిన తర్వాత ఈ వీడియో గిట్ల మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ప్రిపరేషన్లో భాగంగా ఏమైనా అనుమానాలు ఉంటే కమెంట్ చేయండి, తప్పనిసరిగా కమెంట్కు నేను స్పందిస్తాను. అదేవిధంగా ఈ ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసి మరి గంట సింబల్ కూడా నొక్కాలి. ఎందుకు గంట సింబల్ నొక్కాలి అని అంటే, నేను ఏదైనా ఒక వీడియోను అప్లోడ్ చేసినప్పుడు ఆ వీడియోను అప్లోడ్ చేసినటువంటి సమాచారం మీకు తెలియాలంటే తప్పనిసరిగా ఆ గంట సింబల్ అనేటువంటిది నొక్కాల్సిన అవసరం ఉన్నది. నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది. నోటిఫికేషన్ అని అంటే ఫలానా తెలుగు సాహితీ వీచిక ఛానల్ నుంచి ఎస్జిటికి సంబంధించి వర్ణమాలకు సంబంధించి ఒక వీడియో అనేటువంటిది అప్లోడ్ చేయడం జరిగింది కాబట్టి వెంటనే చూడగలరు అనేటువంటి ఒక సమాచారం అయితే మీకు అందుతుంది. దాని కొరకే సబ్స్క్రైబ్ చేయమని, అదేవిధంగా నోటిఫికేషను గంట సింబల్ నొక్కమని చెప్తున్నాను. ఓకేనా? మరి ఈ విధంగా ప్రిపరేషన్ కొనసాగించండి, విజేతలు కండి. Wish you all the success.